పరిశీలించమంటున్నాడు. మృగాలు మృగాలను మనం విచారించిన, మృగాల గురించి నువ్వు ఆలోచించినా పరిశీలించినా నీకు జ్ఞానాన్ని నేర్పిస్తుంది. ఎలా జ్ఞానాన్ని నేర్పిస్తుంది అంటే, ఇప్పుడు ఒక మృగం గురించి ఆలోచిద్దామండి. మృగం మృగాలను వేటినంటామంటే సింహము కానివ్వచ్చు, లేకపోతే పులి కానివ్వచ్చు, ఎలుగుబంటి కానివ్వచ్చు, ఇలా ఏవైతే భయంకరమైన ఉన్నాయో వాటిని మృగాలు అంటాం. అంటే మృగాల గురించి మనం ఆలోచించినట్లయితే మృగాలు కూడా మనకు జ్ఞానం నేర్పిస్తాయి. ఎలా నేర్పిస్తాయి అంటే, ఇప్పుడు చూడండి, అవి వాటి వాటి స్వజాతిని నాశనం చేసుకోవండి. ఇప్పుడు ఒక పులి ఉందనుకోండి, అది పులిని చంపదు. తర్వాత దేన్ని వాటిని దేని వేటిని ఆహారంగా తీసుకుంటాయి అంటే జింకల్ని జింకల్ని ఆహారంగా తీసుకుంటాయి. మీరు వాటి గురించి కూడా మీరు బాగా ఆలోచిస్తే, అవి బాగా ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే అవి జింకల్ని వేటాడతాయండి. బాగా ఆకలిగా ఉన్నప్పుడు మాత్రం. ఇప్పుడు తన కడుపు నిండింది అనుకోండి, తన కడుపు నిండితే అది జింక తన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతున్న జింకని ఏమన్నదండి. అంటే దానికి ఉన్నటువంటి జ్ఞానము మనకు మనుషులకు లేదు.